హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. సో ఇవాళ రీడింగ్ ఏంటంటే, ఎంతోమంది ఎన్నోసార్లు అడిగిన రీడింగు, చాలా మెసేజెస్ పెట్టిన వెరీ ఇంపార్టెంట్ రీడింగ్ అనమాట. ఇదేంటంటే సోల్‌మేట్, divine partner, ట్విన్ ఫ్లేమ్, karmic partner. So వీటన్నిటికీ డిఫరెన్సెస్ ఏంటి, అసలు వీళ్ళు ఎవరు, మన జీవితంలోకి ఎందుకు వస్తారు? అది కాకుండా కొంతమంది మెసేజెస్ పెడుతుంటారు, మేడం నేను రిపీటెడ్ నంబర్స్ చూస్తున్నాను, లేదంటే నాకు ఇటువంటి సైన్స్ వస్తున్నాయి, ఇటువంటి సిగ్నల్స్ వస్తున్నాయి, దాని మీనింగ్ ఏంటి? సో ఇవన్నిటికీ కూడా నేను ఈరోజు ఒక రీడింగ్ అనేది చేస్తున్నాను అనమాట. మీకు చాలామందికి కన్ఫ్యూజన్ అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే నేను ఈరోజు ఇది రీడింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ముందుగా ఏంటంటే ఒక వ్యూవర్ వచ్చి నాకు అప్రిషియేషన్ పెట్టారు. ఏంటంటే నా ఇంట్రడక్షన్ చాలా పవర్ఫుల్గా ఉంటుందంట, హాయ్ హలో నమస్తే నా పేరు రేఖ అని చెప్పేది చాలా కాన్ఫిడెంట్గా ఉంటుందంట. చాలా చాలా thanks అండి. అది చూడంగానే నాకు చాలా విపరీతంగా, అంటే ప్రతి చిన్న విషయాన్ని మీరు అప్రిషియేట్ చేయటం అనేది, ఎంకరేజ్మెంట్ ఇవ్వడం అనేది అది చాలా గ్రేట్ అనమాట. అదేంటంటే ఏ మేడం మీరేం చిన్నపిల్లలా ఇట్లా చిన్న విషయాలకు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారంటే, ఏజ్కి సంబంధం లేదండి. అది మనకి ఏంటంటే ఎవరైనా ఒకరు మనల్ని మంచి అంటే అది ఇంకా ఇంకా పాజిటివ్నెస్ వస్తుందన్నమాట. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా మనం అందరికీ నచ్చాలి అనే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అలాగా మీరు రాసే ప్రతి ఒక్క కామెంట్ కూడా నన్ను రోజు రోజుకి ఇంకా ఆనందంగా హ్యాపీగా చేస్తుంది. ఇంకా మీకోసం రీడింగ్స్ చేయాలనే ఉత్సాహం అనేది నాలో నింపుతుంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Okay, so let us start the reading అండి. ఇదేంటంటే రీడింగ్ అని చెప్పను, ఇది ఒక explanation. Okay, so first soulmate. So what is soulmate? సోల్‌మేట్ అంటే ఎవరు, ఏంటి? సో చాలామందికి ఇక్కడ ఒక మిస్అండర్స్టాండింగ్, మిస్కన్సెప్షన్ ఉందండి. అదేంటంటే సోల్‌మేట్ అంటే only lover, only partner, only love related romantic relationship అని అనుకుంటారండి. అది చాలా పెద్ద పొరపాటు. సోల్‌మేట్ అనేది ఏంటంటే వాళ్ళు ఎవరైనా కావచ్చండి. వాళ్ళు మన mother, friend, father, sister, brother ఎవరైనా కావచ్చు అనమాట. సో ఇది ఓన్లీ రొమాంటిక్ పార్ట్నర్షిప్ కాదు, ఓన్లీ లవర్ కాదు. సో ఇది ఎవరైనా కావచ్చు. మీరు ఒక వర్డ్ వినే ఉంటారు, సోల్ ఫ్యామిలీ అంటారు చూసారా. సో ఇలాగా సోల్ ఫ్యామిలీలో ఒక భాగమే సోల్‌మేట్ అనమాట. మనకి సోల్ ఫ్యామిలీ అంటే ఎంతోమంది మనకు సోల్మేట్స్ ఉండొచ్చు, ఓకేనా. అదంతా కలిపితే మనకి ఒక సోల్ ఫ్యామిలీ అని అని పిలుస్తారు. ఓకే, సోల్‌మేట్ అంటే ఏంటంటే మీకు ఒక వ్యక్తిని కలిసినప్పుడు వాళ్ళు మీకు ఎంతో ఆప్యాయంగా మా- మాట్లాడతారు అంటే మీకు కూడా ఇన్స్టెంట్గా ఆ వ్యక్తి మీ ఫ్యామిలీ అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అది ఆడైనా అవ్వచ్చు, మగైనా అవ్వచ్చు. సో మీరేంటంటే మీ మనసులో ఉండే ఫీలింగ్స్ అన్నీ వాళ్ళకి చాలా ఈజీగా చెప్పుకోగలుగుతారు, నమ్ముతారనమాట. మీరు ఆ వ్యక్తిని నమ్ముతారు, మీరు ఆ వ్యక్తికి మీ మనసులో ఉండేవన్నీ ఓపెన్గా చెప్తారనమాట. ఎందుకంటే మీకు వాళ్ళకి మీకు ఒక సోల్ కాంట్రాక్ట్ అనేది ఉండి, సోల్ కనెక్షన్ అనేది ఉంది. ఈ సోల్ కాంట్రాక్ట్ అంటే ఏంటి అంటే ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఈ జన్మలో కలవాలి అనేది రాసి పెట్టుందనమాట. సో అది స్కో సోల్ కాంట్రాక్ట్. మన మీ ప్రీవియస్ జన్మలో వాళ్ళు మీకు కాంట్రాక్ట్ చేసుంటారు, నేను నీకు నెక్స్ట్ జన్మలో కూడా కలుస్తాను అనేది ఒక సోల్స్ మాట్లాడుకొని ఒక కాంట్రాక్ట్కి వచ్చిన అగ్రిమెంట్ అనమాట. Okay, soul agreement, soul contract. So ఇలాగ సోల్కి సంబంధించి చాలా చాలా ఉన్నాయి. కాకపోతే ఇది చాలా ఇన్డెప్త్ టాపిక్ అనమాట. ఇది ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్తో ఇచ్చే టాపిక్ కాదు, చాలా ఇన్డెప్త్ టాపిక్ అనమాట. సో ఇందులో ఏంటంటే అది ఎవరైనా కావచ్చు. బేసిక్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ ఫాదర్, మదర్, బ్రదర్, సిస్టర్ ఎవరైనా కావచ్చు మీ సోల్ కనెక్షను. అదేంటంటే మీరు ఓపెన్గా మిమ్మల్ని మీరు ఒక అద్దం ముందు నుంచుంటే మీరు ఎలా కనబడతారు అలాగా మీరు ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి మొత్తం అన్నీ చెప్తారు. పెయిన్ అనేది ఫీల్ అవుతుంది, అవతల వాళ్ళు పెయిన్ ఫీల్ అయితే మీకు కూడా పెయిన్ వస్తుంది. వాళ్ళు ఏదో కష్టంలో ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంటుంది. అంటే మీరు ఏంటంటే మీ souls, both souls are connected to each other. So దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికీ ఆ యొక్క ఎంపతి, మీ వాళ్ళు బాధపడితే మీరు బాధపడడం, వాళ్ళు హ్యాపీగా ఉంటే మీరు హ్యాపీగా ఉండడం. ఈ సోల్మేట్స్ ఎవరైనా కావచ్చండి, మీ క్యాట్, డాగ్ కూడా కావచ్చు. ఏంటంటే వాళ్ళ లాంగ్వేజ్ మీకు అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడిన అవసరం లేదు మీతోటి, కానీ వాళ్ళ లాంగ్వేజ్ అనేది మీకు అర్థమవుతుంది, వాళ్ళు ఏం చెప్తున్నారని మీరు అర్థం చేసుకోగలరు మాట్లాడకుండానే. అసలు బెస్ట్ లాంగ్వేజ్ ఏంటి తెలుసా ఈ యూనివర్స్లో? మౌనం, silence. Silence is the best language అనమాట. సో ఇంకా డీప్గా వెళ్తే మనం స్పిరిచువాలిటీలోకి వెళ్ళిపోతాము. అసలు ఈ జన్మ ఏంటి అంటే ఏంటంటే నీ ఉచ్ఛ్వాస నిశ్వాస మధ్యలో ఉండే శూన్యమే నీ జన్మ. మనము బ్రీత్ ఇన్ చేసినప్పుడు, బ్రీత్ అవుట్ చేసినప్పుడు మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్లోనే నీ జీవం అనేది ఉంది అనమాట. ఆ గ్యాప్లో నీ జీవం లేదు అంటే నువ్వు వెళ్ళిపోయినట్టు. ఇంతవరకు నువ్వు శివం, అది లేకపోతే నువ్వు శవం. సో అదే ఒక జీవిత పరమార్థం. నేను ఇంకా స్పిరిచువల్గా వెళ్ళిపోతే ఎక్కడికో వెళ్ళిపోతాను. సో అదండి సోల్‌మేట్. సో నెక్స్ట్ వచ్చేసి divine partner. So divine partner అంటే ఈ ఈ పేరులోనే మనకు ఉంది ఏంటంటే దేవుడు మీకు ఒక పార్ట్నర్ని పంపించాడు ఈ జన్మలో నీకు ఈ పార్ట్నరు డివైన్లీ గైడెడ్ కనెక్షన్ అంటాం చూసారా. అదేంటంటే దేవుడు మీకు ఫోర్స్ చేస్తున్నాడు అనమాట, ఇదిగో మీరిద్దరూ కలవాలని రాసి పెట్టుంది, దేవుడు మిమ్మల్ని ఇద్దరిని కలుపుతారు.
ఆ తర్వాత ఇద్దరు కలిసినాక మీరిద్దరూ మాట్లాడుకోవడము, లవ్లో పడ్డము, మీరు ప్రేమించడము, రొమాన్స్, ఫిజికల్ కనెక్షను, తర్వాత మళ్ళీ మీరిద్దరూ వృద్ధాప్యంలో కలిసి కలపడము, ఇవన్నీ ఏంటంటే ఒక డివైన్ పార్ట్నర్. ఈ డివైన్ పార్ట్నర్ ఏంటంటే మీరు విడిపోదాం అనుకుంటే కూడా విడిపోలేని యొక్క బంధం అనమాట. అంటే మీరు ఎంత మాట్లాడకుండా విడిపోదామనేసి బ్లాక్ చేసేసి సపరేట్ అయిపోయి డివోర్స్ తీసేసుకొని మీరు ఎటైనా వెళ్ళిపోండి, ప్రపంచంలో ఏ మూలైనా ఉండండి, మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వ్యక్తిని బ్లాక్ చేస్తారు, మీరు వేరే ఊరికి వెళ్ళిపోయారు, కానీ సడన్గా ఆ వ్యక్తి మళ్ళీ మీకు ఏదో షాప్లోనో ఏదో ఒక షాపింగ్ మాల్లోనో సడన్గా ఎదురవుతారనమాట. మళ్ళీ ఆ ఫీలింగ్స్ అనేవి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో ఇదేంటంటే నెవర్ ఎండింగ్ కనెక్షన్. ఇదేంటంటే దేవుడు నిర్ణయించిన ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్న వచ్చారనమాట. సో దానిని డివైన్ పార్ట్నర్ అంటారు. సో మనం ఎన్నో కష్టాలు పడుతుంటాము ఆ పార్ట్నర్తోని, ఎన్నో గొడవలు పడుతుంటాము, ఎన్నోసార్లు చీ నువ్వు చచ్చిపోతే బాగుండు, చీ నేను చచ్చిపోతే బాగుండు, ఎన్నెన్నా మాటలు అనుకోనివ్వండి, కానీ ఆ వ్యక్తితో మీరు కలిసే ఉంటారు. కొట్టుకుంటా తిట్టుకుంటా కలిసే ఉంటారు, మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటారు. ఎందుకంటే అది దేవుడు మనకిచ్చిన పార్ట్నర్, డివైన్ పార్ట్నరు. అమ్మ ఇదిగో నీకు ఈ జన్మలో నీకు పార్ట్నర్ని ఇస్తున్నాను, నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు అంత జాగ్రత్తగా చూసుకో, మీరిద్దరు కనెక్షన్ అనేది నేను విడదీయను అనేసి నేను అప్పుడప్పుడు చెప్తుంటాను కదా. జడ్జిమెంట్ కార్డు వస్తే అదే యూనివర్స్ మిమ్మల్ని ఇద్దరిని కలుపుతుంది, మీరిద్దరూ ఏ యాక్షన్ తీసుకోకపోతే యూనివర్స్ తీసుకుంటుంది. అంటే ఏంటంటే ఈ లవర్స్ కార్డు, జడ్జిమెంట్ కార్డు ఇవన్నీ ఏంటంటే, లేదంటే డెవిల్ కార్డు కూడా మీ ఇద్దరిని, డెవిల్ కార్డు అనేది మళ్ళీ కార్మిక్ వచ్చేస్తుంది. ఓకే, సో ఈ డివైన్ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని, మీ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఏంజల్స్ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో మీరు పొరపాటున ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకుని ఇద్దరు విడిపోదాం అనుకుంటే కూడా మళ్ళీ యూనివర్స్ మిమ్మల్ని కలుపుతుంది. అలాగా మూడు ఛాన్సులు అయితే ఇస్తుంది యూనివర్స్. మీరు ఆ మూడు ఛాన్సులు కూడా పోగొట్టుకొని ఇంకా మీరు లెసన్ నేర్చుకోకుండా తప్పులు చేస్తూనే ఉంటే, వాళ్ళని అర్థం చేసుకోకుండా లేదా మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా ఎవరైనా ఈ కనెక్షన్ తుంచేద్దాం అనుకుంటే మూడే మూడు ఛాన్సులు ఉంటాయండి జీవితంలో. ఆ మూడు ఛాన్సులు పోయినాయంటే ఇంకా మళ్ళీ ఈ కనెక్షన్ అనేది అతకదు, మళ్ళీ ఇది రిపీట్ అయ్యి నెక్స్ట్ జన్మకి వెళ్ళిపోతుంది. ఇది డివైన్ పార్ట్నర్ యొక్క సంగతి. నెక్స్ట్ వచ్చేసి ట్విన్ ఫ్లేమ్. ట్విన్ ట్విన్ ఫ్లేమ్ అంటే మీ యొక్క ఆత్మ ఏదైతే ఉందో దాన్ని రెండు భాగాలుగా విడిపోయి ఉంటాయన్నమాట.
రెండు భాగాలుగా విడిపోయి ఆ రెండు ముక్కలు మీ ఈ భూమి మీద పడతాయి. ఒక సోల్ పార్ట్ వచ్చేసి ఒక ఇండియాలో పడచ్చు, ఇంకో సోల్ వచ్చి అమెరికాలో పడచ్చు. సో ఇదేంటంటే ట్విన్ ఫ్లేమ్స్ ఏంటంటే కనెక్షన్ అనేది చాలా కష్టము. అది మ్యారేజ్ వరకు దారి తీయడం అనేది ఇంకా ఇంకా కష్టం అనమాట. చాలా బాధలు. ఒకవేళ మీరు కలిస్తేను కూడా మీకు మళ్ళీ మళ్ళీ ఫైటింగ్స్, విడిపోవడము, ఇది ఇలాగా ఒక ఎన్ని సెవెన్ లేయర్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఈ గండాలన్నీ గడిచి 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 కూడా మీకు అయితేను కూడా మీరిద్దరు మ్యారీడ్గా పార్ట్నర్స్గా ఉంటారని గ్యారంటీ లేదనమాట. సో ఈ జన్మలో కలుస్తారా, నెక్స్ట్ జన్మలో కలుస్తారా అనేది మీకు గ్యారంటీ లేదు. Twin flame journey is a very very difficult journey, very painful journey అనమాట. చాలా బాధలు పడతారు, చాలా ఏడుస్తారు, చాలా కష్టాలు పడతారు. మీరు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. సో ఇప్పుడు మనకు ఉండే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో చాలా మట్టుకి అవి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్స్ అయ్యే అవకాశం ఉంది. కానీ నేను అన్నీ అవే అని నేను చెప్పను, కానీ అవి అవే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ట్విన్ ఫ్లేమ్స్ అంటే ఈవెన్ దో మీరు మ్యారీడ్ అయినాక అప్పుడు మీ సోల్ పార్ట్నర్ కలిసి ఉండొచ్చు. అంటే ఏంటంటే ఈ అర్ధ భాగము ఏదైతే ఉందో ఆ భాగము మీకు ఆ వ్యక్తి మీకు తర్వాత కలుస్తారు. అంటే మీ మ్యారేజ్ అయిపోయినా ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ కూడా కలిసే అవకాశం ఉంది ట్విన్ ఫ్లేమ్స్ అనేది. మీరు యంగ్లోనే కలుస్తారు, మీరు పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు, పిల్లల్ని కనేస్తారు, అట్లా ఏమీ లేదండి. Twin flame journey is a very painful journey. Ninety nine percent వాళ్ళు కలవడం అనేది అసాధ్యం, వెరీ రేర్ అనమాట. వన్ పర్సెంట్ వాళ్ళు ఎప్పుడో కలుస్తారు కానీ లేదంటే it is very difficult. So కలవడము, విడిపోవడం, కలుస్తారు. కలవడం అంటే ఏంటంటే ముఖాముఖి ఇద్దరు కలవడం అనేది మా ఒక సైకిల్ అనేది నడుస్తుంది మీ ఇద్దరి మధ్యలో. కానీ మళ్ళీ మీరు ఏకమయ్యి పెళ్లి చేసుకొని ఒక బంధంలో ఉండడం అనేది మాత్రం it is very very difficult. అది ట్విన్ ఫ్లేమ్ యొక్క సంగతి. నెక్స్ట్ వచ్చేసి కార్మిక్ పార్ట్నర్స్. మన జీవితంలో ఎంతో మంది కార్మిక్ పార్ట్నర్స్ వస్తారండి. అది కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే మీ బాస్, ఎంప్లాయర్, మేనేజర్ ఎవరైనా కావచ్చు. వీళ్ళందరూ ఏంటంటే మీకు ఒక లెసన్ నేర్పించడానికి వస్తున్నారు. వీళ్ళెవ్వరూ మన జీవితంలో లాంగ్ టర్మ్లో ఉండరండి. వీళ్ళు వస్తారు, కొన్ని మంత్స్ ఉంటారు, కొన్ని ఇయర్స్ ఉంటారు, కానీ వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళందరూ ఏంటంటే ఒక కార్మిక్ కనెక్షన్. సో కొంతమంది బ్లాక్ చేస్తారు మేడం నన్ను, వాళ్ళు మాట్లాడట్లేదు మేడం. వీళ్ళందరూ ఏంటంటే కా కార్మిక్ కనెక్షన్స్. మీకేంటంటే ఒకటి నేర్పించడానికని వస్తారు. సపోజ్ ఒక పర్సన్ మీకు పరిచయం అయ్యారు. ఆ పర్సన్, ఆ వ్యక్తి పరిచయం అవ్వటం వల్ల మీరు ఇంకా మీ పైన మీరు వర్క్ చేసి, అంటే ఆ వ్యక్తికి నేను ఇష్టమైన విధంగా మారాలి అని చెప్పేసి మీ పైన మీరు వర్క్ చేసుకుంటారు. మీరు ఆ వ్యక్తి కోసం అందంగా తయారవుతారు, జిమ్కి వెళ్తారు, డబ్బులు సంపాదిస్తారు, ఒక మంచి జాబ్ సంపాదిస్తారు, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఒక టూల్, మీ జీవితంలో ఒక పనిముట్టు అంటారు కదా, ఒక టూల్ అనమాట. మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని ఆ విధంగా షేప్ చేసి మిమ్మల్ని మార్చి వెళ్ళిపోతారు. కొంతమంది ఏంటంటే మీకు చాలా పెయిన్కి పెయిన్ గురి చేస్తారు. ఆ పెయిన్ వల్ల ఏంటంటే మీరు ఒక్కోసారి అనుకుంటారు, చీ నాకు ఈ జీవితం వద్దు, నేను చచ్చిపోతాను, నాకు ఇంకా లేదంటే కొంతమంది చాలా రివెంజ్తో నాకు వశీకరణం చేసుకుంటాను, వాడిని నా కాళ్ళ దగ్గర పడేసుకుంటాను, ఆమెని నా కాళ్ళ చెప్పు కింద పెడతాను, అది ఇది అనేసి మీరు రెండు రకాలుగా చాలా నెగిటివ్గా వెళ్ళిపోతారనమాట. ఆ అంతర్మదనం, బాధ, అదేంటంటే హెల్ప్లెస్నెస్ హెల్ప్లెస్నెస్ మీరు ఏమీ చేయలేరు, మీ చేతిలో ఏమీ లేదు. అటువంటప్పుడు మీరు ఎవరి దగ్గరికి వెళ్తారు? దేవుడి దగ్గరికి వెళ్తారు. సో ఇదేంటంటే మీకు ఒక స్పిరిచువాలిటీ నేర్పించడం కోసం ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చారు. అన్నీ బాగుంటే ఎవరు గుడికి వెళ్తారండి? హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఇంట్లోనేమో బాగా ఉంటారు, హ్యాపీగా అందరికీ షో ఆఫ్ చేస్తారు. కానీ మన ఒరిజినల్గా మనం ఎప్పుడు దేవుడికి దగ్గర అవుతామంటే మనకి ఒక దెబ్బ తగిలినప్పుడే, ఒక బాధ వచ్చినప్పుడే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్తావు. ఒక అమ్మ ఏం చేస్తుంది, మన తల్లి మనకు అన్నం పెట్టేసేసి ఆడుకోండిరా అని వదిలేస్తుంది. మనం హ్యాపీగా ఆడుకుంటాం, రోజంతా ఆడుకుంటాం, మనకి ఏముండదు. ఎయిదర్ ఆకలేస్తే అమ్మ అని పరిగెట్టి అమ్మ దగ్గరికి వెళ్తాము అన్నం పెట్టమని, లేదంటే దెబ్బ తగిలితే ఆ నొప్పి భరించలేక అమ్మ నువ్వు నన్ను నాకు ఏదైనా చెయ్యి అనేసి నా నొప్పి తగ్గించు అని చెప్పి అమ్మ దగ్గరికి వెళ్తాం. సో ఇదే విధంగా మనకి దేవుడు, యూనివర్స్ ఏంటంటే ఒక అమ్మ. మనం ఏంటంటే మనం పడే కష్టాల్ని, బాధల్ని అన్నిటినీ తీర్చి ఓదార్చే ఒకే ఒక ఏకైక ప్లేస్ ఏంటంటే దేవుడి సన్నిధి. ఓకే, సో దానివల్ల ఈ కార్మిక్ లెసన్స్ అన్నీ ఇందుకోసమే ఉంటాయి, వీళ్ళు వచ్చేది కూడా అందుకోసమే వస్తారు మన జీవితంలోకి. ఓకేనా? కొంతమంది చాలా మీకు చెడ్డ పేరు తేవచ్చు, మీకు చాలా బాధలు కలిగించవచ్చు, కొంతమంది మొత్తం మీ డబ్బులంతా తినేసేసి వెళ్ళిపోవచ్చు. అప్పుడు మనం ఏం తెలుసుకుంటున్నాము? డబ్బు అనేది మన జీవితంలో శాశ్వతం కాదు. నేను ఎంత మంచిగా ఉంటేను కూడా నాకు ఈ చెడ్డ పేరు వస్తుంది అంటే నేను జాగ్రత్తగా ఉండాలి. సో నెక్స్ట్ మనము నెక్స్ట్ వచ్చే కనెక్షన్ దగ్గర మనం జాగ్రత్తగా ఉంటామన్నమాట. కానీ నెక్స్ట్ కూడా అదే విధమైన పర్సన్ మన జీవితంలోకి వచ్చారంటే ఎక్కడో మీరు మీ లెసన్ లెర్న్ చేయలేదు, మీరు ఆ గుణపాఠాన్ని నేర్చుకోలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ అదే వ్యక్తి మీ అలాంటి వ్యక్తులే మళ్ళీ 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 మీ జీవితంలోకి వస్తారు, మిమ్మల్ని మోసం చేస్తారు, వెళ్ళిపోతారు.
సో మనం ఎప్పుడూ ఏదైనా ఒక చెడు జరిగిందంటే దాని నుంచి నేర్చుకోవాలి. నేర్చుకొని మళ్ళీ నెక్స్ట్ టైం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మనం జాగ్రత్తగా ఉండాలి. లేదు లేదు ఈ ఇది కనెక్షన్ నాకు మంచిది కాదు అన్నట్టుగా మీరు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. అది కార్మిక్ పార్ట్నర్స్ యొక్క సంగతి. సో ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా, అన్నీ క్లారిఫై చేశాను. ఇంకా లాస్ట్ దానికి వస్తే కొంతమంది నాకు మెసేజ్లు పెడుతుంటారు, మేడం నేను రిపీటెడ్గా ఫార్టీ త్రీ చూస్తున్నాను, నేను సెవెంటీ సెవెన్ చూస్తున్నాను, కొంతమంది నేనేమో ఏంజిల్ నెంబర్స్ చూస్తున్నాను madam, one one one, two two two, five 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 ఇవన్నీ చూస్తున్నాను మేడం, ఎందుకు అనేది నాకు కామెంట్ పెడతారు. దానికి రీజన్ నేను చెప్తాను. ఒక మూడు సిగ్నల్స్ అండి, మూడనే కాదు యాక్చువల్గా ఫైవ్ సిక్స్ సిగ్నల్స్ ఉన్నాయి, నేను చెప్తాను. ఏంజిల్స్ మీకు ఒక హింట్ ఇస్తున్నాయి అనమాట, సిగ్నల్స్ ఇస్తున్నాయి. ఏంటంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు దక్కబోతుంది, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీ జీవితంలోకి రాబోతుంది, బీ రెడీ అనేసి మనకి ఏంజిల్స్, యూనివర్స్ మనకి సిగ్నల్ పంపిస్తున్నాయి. ఏంటంటే ఈ repeated numbers ten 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 ten, thirteen thirteen. So నాకు రోజుకి వంద నంబర్లు కనిపిస్తాయండి, థర్టీన్ థర్టీన్, ట్వెల్వ్ ట్వెల్వ్. అంటే మా ఫ్యామిలీ ఏమంటారంటే, నువ్వు అవును నువ్వు ఇరవై నాలుగు గంటలు ఆ క్లాక్ వంక చూస్తుంటావు, నీ ఫోన్ వంక చూస్తుంటావు కాబట్టి నీకు కనిపిస్తున్నాయి అనేసి అంటారనమాట. సో అలా కాదండి, ఆ నంబర్స్ కనబడాలంటే కూడా మీకు ఆ విధమైన స్పిరిచువల్ కనెక్షన్ అనేది ఉండాలి, డివైన్తో మీకు ఆ కనెక్టివిటీ ఉండాలి, మీ దేవుడితో కానీ యూనివర్స్తో కానీ మీకు ఆ కనెక్షన్ ఉంటే కనుక అప్పుడు ఆ వాళ్ళకి మాత్రమే ఈ ఏంజిల్ నంబర్స్, రిపీటెడ్ నంబర్స్ కనిపిస్తాయి. అవేంటంటే దేవుడు మీకు భరోసా ఇస్తున్నాడు, లేదమ్మా నువ్వు రైట్ ట్రాక్లో ఉన్నావు, నువ్వు అనుకునేది ఏది ఉందో అది తొందరలో నీ జీవితంలోకి రాబోతుంది, నువ్వు మేనిఫెస్ట్ చేయబోతున్నావు అనేది మీకు ఒక సిగ్నల్. సో సెకండ్ది వచ్చేసి, మీరు సపోజ్ ఎవరి ఎవరి గురించో ఆలోచిస్తున్నారు, మీ ఫ్రెండ్ గురించి అనుకోండి, సడన్గా ఆ ఫ్రెండ్ మెసేజ్ చేస్తుంది. సో ఒక సిల్లీ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మనిషి గురించి అంటే మీరు మీ ఫ్రెండ్ దగ్గర ఒక చున్నీ గురించి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. ఏమే మనకి మ్యాచింగ్ చున్నీ ఇక్కడ దొరుకుతుంది కదా, ఇక్కడ దొరుకుతుంది కదా అని ఇద్దరు మాట్లాడుకున్నారు. తర్వాత మర్చిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సడన్గా మీకు ఈవినింగ్ టీ తాగుతున్నప్పుడు మీకు గుర్తొచ్చింది, అరే ఈరోజు ఆ చున్నీ కొనుక్కోవడానికి వెళ్దాం అనుకున్నాం కదా నేనును కోమల అనేసి అనుకుంటే సడన్గా ఆ కోమల మీకు అదే మెసేజ్ పెడుతుంది, రెడీయా మనం వెళ్దామా షాపింగ్కి అనేసి. ఇది చాలా సిల్లీ రీడింగ్, మీరు నవ్వచ్చు, సిల్లీ ఎగ్జాంపుల్, మీరు నవ్వచ్చు. కానీ ఇట్లా చిన్న చిన్న విషయాల్లోనే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అవతలి వ్యక్తికి టెలిపాథిక్ కనెక్షన్ లాగా మీ మైండ్ బ్రెయిన్ వేవ్స్ ఏవైతే మ్యాచ్ అయ్యి వాళ్ళు కూడా అదే టైంలో మెసేజ్ పెడతారు.
సో అది కూడా మీకు యూనివర్స్ చెప్తుంది, నువ్వు కరెక్ట్గా నీ మైండ్ అలైన్ అయ్యి ఉంది, నువ్వు ప్రశాంతంగా ఒక మెడిటేటివ్ స్టేట్లో ఉంటే నువ్వు ఎవరితో అయినా కమ్యూనికేట్ చేయొచ్చు. అది నీ ఫ్రెండ్ అవ్వచ్చు, నీ ఫ్యామిలీ అవ్వచ్చు, నీ లవరు, ఎవరైనా కావచ్చు. సో నీ మేనిఫెస్టేషన్ అనేది ఇంకా ఫుల్ఫిల్ అవ్వబోతుంది, బీ రెడీ అనేది the universe మీకు చెప్తుంది. ఇంకొకటి థర్డ్, మీరు ఎప్పుడైనా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీరు ఏదో ఒకటి ఆలోచిస్తున్నారు, ఏదో ఒక టాపిక్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, సడన్గా మీకు అదే వినబడుతూ ఉంటుందన్నమాట. ఒక సాంగ్లో లిరిక్స్ అవ్వచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు సడన్గా ఆ టాపిక్ రావచ్చు. ఇది కూడా ఏంటంటే మీ థింకింగ్ ఏదైతే ఉందో అవతల వాళ్ళు మీ థింకింగ్కి మ్యాచ్ అవుతున్నారు. సో అదేంటంటే ఆ మ్యాచ్ అవ్వడం ఏంటంటే మీ మేనిఫెస్టేషన్ అనేది అలైన్ అవుతుంది. మొత్తం యూనివర్స్ అందరూ మీకు హెల్ప్ చేస్తున్నారు మీ మేనిఫెస్టేషన్ మీకు దగ్గరికి రావటానికి. అన్నోయింగ్గా వాళ్ళు ఏం కావాలని వాళ్ళకి ఏం తెలియదండి, కానీ వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్ గురించి మాట్లాడి, సపోజ్ మీరు ఒక జాబ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, సో దాని గురించని చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా అదే మాట్లాడుతుంటారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా అదే చెప్తుంటారు, you know this ఈ జాబ్కి పోస్టింగ్ పడింది, మీరు ఈ జాబ్ కావాలంటే ఫలానా వెబ్సైట్లో మీరు అప్లై చేయండి. లేదంటే ఇంకో ఫ్రెండ్ ఫ్రెండ్స్ కూడా అదే మాట్లాడుతుంటారు, ఓ ఈ జాబ్ గురించి పడిందంట తెలుసా నీకు, ఈ అప్లికేషన్ అంట, నువ్వు అప్లై చేసుకో అది ఇదని. సో ఏంటంటే మీరు ఏదైతే మనసులో ఆలోచిస్తున్నారో అది వేరే వాళ్ళ నోటి ద్వారా మీరు మళ్ళీ వింటారు, మీ ఆలోచననే వేరే వాళ్ళ నోటి ద్వారా వింటారు. మీరు సపోజ్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు, ఆ బిజినెస్ ఐడియా వేరే వాళ్ళ నోటి ద్వారా మళ్ళీ మీరే వింటారు. ఓకే, సో ఇది కూడా యూనివర్స్ ఏం చేస్తుందంటే మీకు సైన్ చేస్తుంది, నువ్వు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నావో కోరుకుంటున్నావో అది నీ జీవితంలోకి రాబోతుంది. అప్పుడు మీరు ఏం చేయాలి? సరే మనకి సిగ్నల్స్ అన్నీ కనిపించాయి కదా, తర్వాత ఏంటి what next? అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒకసారి పాజ్ చేసి మీరు ఆగిపోయి సైలెంట్గా కూర్చొని వెంటనే thank you universe, thank you Baba, thank you Shiva, ఎవరినైతే మీరు కోరుకుంటారో, thank you Krishna, ఎవరినైతే మీరు దైవ దేవుడిగా భావిస్తారో, ఎవరిపైన నమ్మకం ఉందో వాళ్ళకి thank you చెప్పి నేను I'm ready for it వెంటనే అఫర్మేషన్ చెప్పుకోవాలి. Yes, my manifestation is manifestation is on my way. Yes, నేను కోరుకున్నది ఇప్పుడు నా దగ్గరికి రాబోతుంది, it is on the way అనేసి మీరు అఫర్మ్ చేసుకుంటే మీరు కోరుకున్నవన్నీ, మీరు మేనిఫెస్ట్ చేసేవన్నీ మీ జీవితంలోకి మళ్ళీ మళ్ళీ వస్తాయి. ఓకే, సో ఇదండి నా షార్ట్ రీడింగ్. I think నేను మీ most of the doubts clarify చేశాను. సో చాలామంది రీడింగ్ని చూ ఈ వీడియోని చూడరు, ఎందుకంటే వాళ్ళు చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఎవరైతే నాకు డౌట్స్ పెట్టారో, ఎవరైతే నాకు ఈమెయిల్స్ పెట్టారో, కామెంట్స్ పెట్టారో వాళ్ళందరి కోసము నేను ఈ వీడియో అనేది చేశాను. Okay, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్తో మళ్ళీ కలుద్దాము. వీలుంటే ఈరోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి నేను లైవ్కి వస్తాను, లేదంటే నెక్స్ట్ రేపు వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.